ఈ శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఈసారి జరుగుతున్నటువంటి ఎన్నికల్లో 46 ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్న నేతతో 46 ఏళ్ల యువకుడు బరిలో ఉన్నాడు. ప్రస్తుతం సర్పంచ్గా, జిల్లా సర్పంచ్ల సంఘ అధ్యక్షునిగా ఉంటూ శ్రీకాకుళం అసెంబ్లీ అభ్యర్థిగా గొండు శంకర్. ముందుగా వారికి నమస్కారం.
నమస్కారం సార్.
పోటీ చేసిన ప్రతి అభ్యర్థి జనం మధ్యకి వెళ్ళి ఓటు అడుగుతూ ఉంటారు. అయితే మీకెందుకు ఓటేయాలి?
ఇప్పుడు ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. నెక్స్ట్ ఇప్పుడు ఉన్న జనరేషన్ వాళ్ళు ఆల్రెడీ ఏజ్ అయిపోతున్న తరుణంలో మనకి అన్ని రకాలుగా ఒక ప్యాషన్ ఉంది, ప్రజా సేవ చేసే తత్వం ఉంది. యువతగా నాకు ఒక అవకాశం వచ్చింది కనుక ఇప్పుడు ఉన్న వ్యక్తిని ఆల్రెడీ చూశారు కదా, గత 25 ఏళ్ళుగా ఇక్కడ అక్కడ చూశారు కదా, ఆయన ఇప్పుడు ఏం చేశారు, ఈ 5 సంవత్సరాల్లో ఏం చేశారు? మొదటి 2.5 సంవత్సరాలు ఆయన పని చేయలేదు, మంత్రి పదవి రాలేదని. తర్వాత 2.5 సంవత్సరాలు మంత్రి పదవి వచ్చినా నా చేతిలో ఏం లేదు, అంతా తాడేపల్లి జరుగుతుంది. అలాగైతే మీరు ఫెయిల్యూర్ కింద లెక్క కదా. అక్కడ జరిగినా ఇక్కడ జరిగినా మీదే బాధ్యత. సో ఇలాంటి సందర్భంలో నాకే కనుక ఓటేస్తే నేను నిత్యం ప్రజల్లో మీ అందరి వాడిగా ఉంటూ, ఒక కుటుంబ సభ్యుడిగా ఉంటూ, అర్ధరాత్రి నాకు ఫోన్ చేసి నా తలుపు తట్టినా నేను వెళ్ళడానికి సిద్ధం, నాకు కాల్ చేసినా నేను వాళ్ళ ఏరియాకి వెళ్ళి అక్కడ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి నేను సిద్ధం. గతంలో రైతులకు నీరు అందకపోతే నీరు అందించి నేను నిరసన చేసి నీరు అందించాను. ఇసుక దొంగ రవాణా చేస్తే అది ఆపాను. అలాగే ధాన్యం కొనుగోలులో డిలే జరిగితే దాన్ని అర్జెంటుగా మళ్ళీ చేయించాను. అలాగే ఎన్నో సమస్యల పైన నేను నిరసన గళం చూపించి నిరసన వ్యక్తం చేసి అవి సాధించే దిశగా చేశాను. టిడ్కో ఇల్లు ఇవ్వకపోతే దాని మీద మాట్లాడాను, ఆ నెక్స్ట్ తర్వాత ఇచ్చారు. ఎన్నో చేశాను, ఇంకెన్నో చేయబోయడానికి కూడా నేను రెడీగా ఉన్నాను. నాకు ఏజ్ ఉంది, నేను ఒక యువకుడిగా నాకు అవకాశం వచ్చింది కనుక, ఇంతవరకు వాళ్ళకి అవకాశం ఇచ్చారు కనుక ప్రజాస్వామ్యంలో ఒక్కసారి నాకు ఒక్కసారి అవకాశం ఇస్తే నేను ఇవన్నీ చేసి చూపిస్తానని నేను మీకు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రప్రథమంగా మీరు ఒక యువకుడిగా బరిలో నిలుస్తూ ఒక అనుభవజ్ఞుడైనటువంటి రాజకీయ నేతతో తలపడబోతూ ఉన్నారు. మీకు ఎలా అనిపిస్తుంది ఈ ఎన్నికలు?
నాకు ఇదేమీ కొత్త అనిపించట్లేదండి. రాజకీయంలో అనుభవం ఉంటే ఉండొచ్చు, కానీ ఎలక్షన్లో తలపడడానికి బలమైన అభ్యర్థి, సుదీర్ఘమైన అనుభవం అనేది కాదు ముఖ్యం. మనకి ఎలక్షన్ క్యాంపెయిన్స్ పట్ల కానీ, పోల్ మేనేజ్మెంట్ పట్ల, అలాగే ప్రజా సమస్యల పట్ల, ప్రజాస్వామ్యం పట్ల, నియోజకవర్గ అభివృద్ధి పట్ల, నియోజకవర్గంలో ఉన్న సమస్యల పట్ల, ప్రజలకి సంక్షేమ పథకాలు ఇవ్వడం పట్ల ఒక స్పష్టమైన అవగాహన అనేది ముఖ్యం. అవన్నీ నాకు పుష్కలంగా ఉన్నాయి. ఎందుకంటే మేము గత 40 ఏళ్ళుగా మేము సర్పంచ్గా, ఎంపీపీగా వివిధ స్థాయిలో మేము పనిచేసి వచ్చాం. నేను కూడా ఇప్పుడు సర్పంచ్, జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుడిగా ఉన్నాను. సో నాకు ఇదేమీ కొత్త కాదు, నాకు అంతా అవగాహన ఉంది. సో నాకు ఎక్కడికి వెళ్ళినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే శ్రీకాకుళం నియోజకవర్గంలో ప్రజలు ఎస్పెషల్లీ మార్పు కోరుకుంటున్నారు. గత 40 ఏళ్ళుగా రెండే కుటుంబాలు చూశారు కనుక ఇప్పుడు కొత్తదనం కోసం చూస్తున్నారు. అందులో భాగంగా నేను కూడా గత 3 సంవత్సరాలు నియోజకవర్గ వారీగా నేను చేసే పనులకు కానీ నా తాలూకా నడవడిక అంతా ప్రజలు గమనించారు కనుక వారు నాకు బ్రహ్మరథం పడుతున్నారు. నువ్వు ఇంత సేవలు చేస్తున్నావు, నీకు మంచి జరుగుతుంది, ఆ భగవంతుడు నీకు చూస్తాడు, నువ్వు గ్యారంటీ గెలుస్తావని చెప్తున్నారు ఏ ఇంటికి వెళ్ళినా.
ముఖ్యంగా శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గంలో అనేక ప్రధానమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల్ని మీరు ఏ మేరకు అవగాహన చేసుకున్నారు, వాటిని ఏ మేరకు పరిష్కరించాలని అనుకుంటున్నారు? ఉదాహరణకు తీసుకుంటే పెద్ద మార్కెట్, 2 స్టేడియం, ఇలాంటివి ఎన్నెన్నో సమస్యలు కంటికి కనిపించినవి. మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మౌలిక సదుపాయాలకు నోచుకొని ఎన్నో వార్డులు, డివిజన్లు కూడా ఉన్నాయి. అలాగే ఈనాటికి సౌకర్యాలకు నోచుకున్నటువంటి గ్రామాలు కూడా ఉన్నాయి. వాటన్నింటినీ ఏ మేరకు మీరు గుర్తించారో, వాటిని ఏ మేరకు మీరు పరిష్కరించడానికి అవకాశం ఉంది?
ఉదాహరణకి నేను చాలా వార్డు డోర్ టు డోర్ వెళ్తున్నాను. మౌలిక వసతులు చాలా దారుణం. అసలు మనం కార్పొరేషన్ అని పేరుకే గాని నగర పంచాయతీ కంటే అత్యంత దయనీయ పరిస్థితిలో ఉంది శ్రీకాకుళం కార్పొరేషన్. ఒక పక్క ఎలక్షన్స్ లేవు, ఒక పక్క అభివృద్ధి శూన్యం, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే. స్టేడియం ఈ రోజు కూడా తెలుగుదేశం హయాంలో ఎక్కడి వరకు ఆపామో అక్కడికే ఆగిపోయింది. తర్వాత ఇప్పుడున్న సీఎం వచ్చినప్పుడు దాన్ని ఇంకా క్రషర్ డస్ట్ చేసి దాన్ని నాశనం చేశారు. మొన్న 12 కోట్లు వచ్చిందని చెప్పి వాళ్ళు ఏదో పాలాభిషేకాలు ఇవన్నీ చేశారు. సో వర్క్ చేసి పాలాభిషేకం చేయాలి కానీ మామూలుగా చేయవద్దు. సో ఇమ్మీడియట్ ఏది ఏమైనప్పటికీ కోడి రామ్మూర్తి గారి స్టేడియం అనేది అంతర్జాతీయంగా ఖ్యాతి పొందింది, ఎంతోమంది అంతర్జాతీయ క్రీడాకారులను కూడా ఇచ్చింది. సో అలాంటి స్టేడియంని వీలైనంత తొందరలో ప్రభుత్వం వచ్చిన వెంటనే అది ఒకటి కంప్లీట్ చేయాలా. 2, శ్రీకాకుళం మొత్తం ఎప్పుడో బ్రిటిష్ టైంలో ఉన్న డ్రైనేజ్ సిస్టమే ఉంది. దాన్ని ఒక కన్సల్టెన్సీని తెప్పించి Total under ground drainage system దానికి మనం ఒకటి ఏర్పాటు చేసుకొని ఈ టోటల్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ద్వారా వచ్చే వాటర్ని శుద్ధి చేసే ఒక ప్లాంట్ని పెట్టారు ఆల్రెడీ తోటపాలెం దగ్గర. కానీ అది ఇప్పుడు పింపురు నాటేసింది, అక్కడ అంత మధ్యలో అయిపోయింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. అక్కడ ఆ నీటిని శుద్ధి చేసి నదిలోకి వదిలేయచ్చు. సో మనకు అది ఒక పెద్ద అసెట్ నది ఉండడం. నెంబర్ 2 అయింది. నెంబర్ 3, ట్రాఫిక్ సమస్య విపరీతంగా ఉంది శ్రీకాకుళంలో. ఈ ట్రాఫిక్ సమస్యని మనం అధిగమించాలంటే మనకి సిఎస్పి రోడ్డు ఉంది, కళింగపట్నం, శ్రీకాకుళం, పాలకొండ, పార్వతీపురం, అది రాయగడ వరకు ఉంది. దీన్ని NH లో కన్వర్ట్ చేయగలగాలి. లైక్ జమ్మూ టు పాతపట్నం ఎలాగైతే కన్వర్ట్ చేసామో అలాగే దీన్ని కూడా మనం NH, not NHAI, NH లో కన్వర్ట్ చేస్తే మినిస్ట్రీ ఆఫ్ సర్ఫేస్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు దీనికి ఫండింగ్ ఇస్తారు. ఆ ఫండింగ్ వల్ల మనకి స్టేట్ గవర్నమెంట్కి ఈ భారం, ఆర్థిక భారం పడదు. అప్పుడు మనం ఏం చేయాలి, దీన్ని వైడెన్ చేయాలి. వైడెన్ చేయాలంటే మళ్ళీ బిల్డింగ్స్ కొట్టడం ఇదంతా పెద్ద తలకాయ నొప్పి కనుక మనం కొన్ని దగ్గరలో వీలైనంత వరకు బైపాస్ చేసుకోవాలి. సో బైపాస్ చేసినందువల్ల నాకు ఆల్రెడీ మనం ఏదైతే అవుటర్ రింగ్ రోడ్ అని అనుకుంటున్నామో శ్రీకాకుళంకి, దీంట్లో భాగంగా మనకు రింగ్ రోడ్డు కూడా ఫార్మేషన్ అయిపోద్ది. ఒకే దెబ్బకి రెండు పీకలు అంటే మనకి ఇక్కడ నేషనల్ హైవేకి వెళ్ళినందువల్ల వైడనింగ్ అవుద్ది, ట్రాఫిక్ సమస్య తీరుతుంది. మనం ఏదైతే అనుకున్న అవుటర్ రింగ్ రోడ్డు దీని ద్వారా వేసుకోవచ్చు. వీళ్ళు almost more than 50%, 60% outer ring road దీంతో అయిపోద్ది. Already half of the road national highway 16 ఉంది. ఇంకా కొద్ది గొప్ప స్టేట్ గవర్నమెంట్ తో ఫండ్తో చేసుకోవచ్చు. ఒకటి మురుగునీరు, టోటల్ అండర్ గ్రౌండ్ సిస్టమ్, నగర శివార కాలనీల నుండి ఇవన్నీ మనం చేయాల్సిన పని ఉంది. నాకు నగర శివారులో మేము ఎంపీపీగా ఉన్నప్పుడు ఈ గ్రామాలు విలీనం కాకముందు ఎన్నో వందల కిలోమీటర్ల రోడ్లు మేము వేసాం. దానికి డ్రైనేజ్ సిస్టమ్ కావాలి. అలాగే టౌన్ లో అండర్ గ్రౌండ్ సిస్టమ్ పెడతాం. రెండు, ట్రాఫిక్ సమస్య తీరాలంటే దీన్ని నేషనల్ హైవే కింద కన్వర్ట్ చేసి ఆల్రెడీ ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు, కూన రవికుమార్ గారు లెటర్స్ తీసుకొని సబ్మిట్ చేయడం కూడా జరిగింది గతంలో. అది తర్వాత ఫర్దర్ గా మనం మూవ్ చేసి దాన్ని మనం చేసుకోవచ్చు. ఇంకా పెద్ద మార్కెట్ అంటే అక్కడ చాలా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ పెద్ద మార్కెట్ కూడా కొంచెం ప్రాపర్ వేలో కట్టి దానికి ఇన్ టైంలో అక్కడ చెత్త అన్ని క్లీన్ చేయడం, దానికి ట్రాఫిక్ ఏదైతే ఉందో లోపల దానికి కొంచెం డైవర్షన్ పెట్టి ఇవన్నీ ప్రాపర్ గా చేయగలిగినట్లయితే దాని మీద కేర్ తీసుకొని ప్రాపర్ మేనేజ్మెంట్ చిత్తశుద్ధితో దాని మీద దృష్టి పెడితే దాన్ని ఇంకా బాగా తీర్చిదిద్దగలం. ఇంక రైల్వే స్టేషన్కి వెళ్ళే రోడ్డు చూస్తే అది నరకానికి దారిలా ఉంది. దానికి కనీసం గుంతలు కూడా పూడ్చడానికి వీళ్ళకి కనీసం బాధ్యత లేదు. వీళ్ళు పూర్తిగా నేను అంటున్నది ఏంటంటే బాధ్యతారాహిత్యం. ఇప్పుడు ఫైనాన్స్ ఒకటి మెయిన్ ప్రాబ్లం, కానీ గుంతలు పూడ్చడానికి మనకు కోట్లు అవసరం లేదు, 2-3 lakhs ఉంటే అయిపోద్ది.
అవసరం లేదు.
కానీ దాన్ని కూడా ఎందుకు ఇద్దరు పట్టించుకోవట్లేదు? ఒక పక్క రెవెన్యూ మంత్రి, ఒక పక్క స్పీకర్ ఇద్దరు కాకాని యోధులు, యోధాని యోధులు ఉండి కూడా ఎందుకు చేయట్లేదు అంటాను నేను. సో ఇమ్మీడియట్ గా నేను ఎమ్మెల్యే అయిన వెంటనే విత్ ఇన్ మంత్ లో ముందు గుంతలు పూడ్చి ట్రాఫిక్ ఫ్రీ ఫ్లో చేస్తాను. ఇది కూడా ఆ ఎన్హెచ్ కింద కన్వర్ట్ అయిపోతే ఇది కూడా ఆ ఫండ్ లోనే మనం ఇమ్మీడియట్ గా ఈవెన్ రాయగడ వరకు దీన్ని వైడింగ్ చేయొచ్చు, డబుల్ లేనింగ్ చేయొచ్చు అట్లీస్ట్.
అవునవును.
సో ఇలాగా నియోజకవర్గం ఇంకోటి 30 ఎకరాలతో పట్టణ వాసులు ఈవినింగ్ పూట ఆహ్లాదకరమైన వాతావరణం గడపడానికి కొన్నాడు దగ్గర ఒక సైట్ ఇవ్వడం జరిగింది గవర్నమెంట్. దానికి శిల్పారామం అని పేరు పెట్టి దానికి మంచిగా అక్కడ డెవలప్ చేసి అక్కడ ఒక మంచి పార్కు గాని మనం డెవలప్ చేసుకోగలిగితే సాయంకాలం మన శ్రీకాకుళంకి ఎక్కడ పార్కులు లేవు, ఎక్కడ సేద తీరడానికి లేదు, ఒక గాంధీ పార్క్ తప్పితే. అంటే దీన్ని కేవలం బాధ్యత రాహిత్యం. తరువాత ఇక్కడ బాడీ ఒకటి లేదు, ఎలక్షన్స్ పెట్టకపోవడం నగర కార్పొరేషన్, ఇవన్నీ సమస్యలు.
ఈ ఎలక్షన్స్ జరగకపోవడానికి టీడీపీ కూడా ఇప్పుడని కాదు, ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్ళుగా ఉంది, ఈ ప్రభుత్వ హయాంలో జరగలేదు. గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నికలు జరిపిస్తా ఉన్నారు, అప్పుడు అది కూడా జరగలేదు.
అప్పుడు కూడా మరి జరిపించాల్సిందే, మరి ఎందుకు కేసులు అని చెప్పి అప్పుడు కూడా అవ్వలేదు. ఏదేమైనప్పటికీ ఈసారి అయితే మేము ఎవరైనా అబ్జెక్షన్ చేసినా శివర గ్రామాల్లో అట్లీస్ట్ వాళ్ళు వదిలేసైనా ఎలక్షన్ అయితే కన్ఫామ్ గా చేసి తీరుతాం. నేనైతే within 3 months to 1 year లోపల కార్పొరేషన్ ఎలక్షన్ జరిపించుతామని నేను స్పష్టంగా చెప్తున్నాను.
నరసన్నపేట, శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గాలు రెండింటినీ కలుపుతూ ఒక వంతెన ఒకటి పెండింగ్ లో ఉంది. ఒక వనిత మండలం టు దారా, అది కూడా చిన్న పార్ట్ తోటే అది చాలా కాలం నుంచి పెండింగ్ ఉంది.
అది కూడా ద్వారా అదే సబ్ స్ట్రక్చర్ మొత్తం అయిపోయింది, ఓన్లీ సూపర్ స్ట్రక్చర్ అది చేయలేదు. దానికి కొద్దిగా ముందుగా వెళ్తే అమరవల్లి, తోనంగి, బందరవానిపేట, కలింగపట్నం వీటన్నిటికి అక్కడ ఎత్తిపోతల పథకం ఒకటి ఉంది, లిఫ్ట్ ఇరిగేషన్. దానికి పెద్ద పెద్ద బాక్సుల్లో మనకు మోటార్స్ అన్ని వచ్చేసాయి. అవి కూడా పింపులు నాటేసి ఆ చెక్కలన్నీ పుచ్చిపోయి దానికి 30 lakhs పెడితే ఆ ప్రోగ్రెస్ అయిపోద్ది. ఆ కాంట్రాక్టర్కి పే చేయలేదని 2019 నుండి ఈ రోజు వరకు అది అలాగే ఉంది. ఆ వంతెన అలాగే ఉంది, ఇది అలాగే ఉంది. పక్కనున్న సాలిహుండం ఏదైతే వాటర్ స్కీమ్ ఉందో అదైతే పూర్తిగా ఫంక్షనింగ్ సరిగ్గా లేదు, చాలా గ్రామాలకు నీరు లేదు. అప్పుడు లక్ష్మీదేవమ్మ గారే దానికి లిఫ్ట్ ఇరిగేషన్ కింద శంకుస్థాపన చేశారు. దాన్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం ముట్టలేదు. అలాగా ఈ ప్రభుత్వం ఏమీ ఒక్క అభివృద్ధి కార్యక్రమం ఈసారి కనీసం పూడికి తీయలేదు కాలువల్లో. దానికి కూడా నిరసన తెలియజేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంకా ఇసుక మాత్రం విపరీతంగా దోచేశారు. గ్రాయిన్ ఉంది పొన్నాంలో, దాన్ని అడ్డుకట్టేస్తే వెళ్తది.
అవును.
గ్రావిటేషన్ ఫోర్స్ ద్వారా నీరు వెళ్ళి చివరి గ్రామాలకే వచ్చు. కానీ ఆ బాధ్యత ఎవరు తీసుకుంటారు? దానికి ఒక 50,000 ఖర్చు పెడితే చాలు. అది అడ్డు కట్టేస్తే ఇసుక ఎత్తడం ఆగిపోద్ది, వీళ్ళు దందా ఆగిపోద్ది అని దాని మీద దృష్టి పెట్టలేదు. ఇవన్నిటి బాధ్యత ఎవరు తీసుకోవాలి? లోకల్గా ఉన్న ప్రజాప్రతినిధి తీసుకోవాలి. మరి వీటన్నిటి మీద దృష్టి పెట్టకుండా ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం, ఎప్పుడు రాష్ట్ర తెలుగుదేశం ప్రభుత్వం విమర్శించడం పనిగా పెట్టుకున్నారు మన మంత్రి గారు.
మంత్రి గారు.
సో దాంట్లో కొద్దిగైనా ఈయన దృష్టి పెట్టుంటుంటే ఈవేళ నియోజకవర్గం ఎంత దయనీయ పరిస్థితిలో ఉండేది కాదు. సో ఒక పక్క సాగునీరుకి విలవిల్లాడుతున్న పరిస్థితి, టైలాండ్కి నీరు లేదు, ఇంకో పక్క త్రాగునీరుకి కటకటలాడే పరిస్థితి, రోడ్స్ అధ్వాన్న స్థితి. కోలపేట అని ఒక ఊరు ఉంది, ఇప్పుడు ఒక ఐదుగురు కాలు చేతులు ఇరిగిపోయారు రోడ్లో. మేము వెళ్ళి ధర్నా చేసాం. గతంలో మంత్రి గారు ఎక్కడ బొక్కలు లేవు మా నియోజకవర్గంలో అంటే వెళ్ళి చూపించారు. దానికి ఈ రోజు గుంతలు పూడ్చలే కనీసం. ఇప్పుడు గుంత పరిస్థితి ఏంటంటే రోడ్డు ఓవర్లే పక్కన పెట్టండి, పాట్ హోల్ ఫ్రీ ఎందుకు చేయరు? పాట్ హోల్ ఫ్రీ రోడ్డుని చేయొచ్చు కదా, దానికి ఏం ఖర్చు అయిపోదు కదా.
అవును, పెద్ద ఖర్చు అయింది.
ఎందుకు ఈ చిత్తశుద్ధి లేదు? ఇప్పుడు స్టేడియం ఉంది, మినిమం మామూలు ట్రాక్ తయారు చేసి ఇవ్వచ్చు కదా.
స్టేడియం సంబంధించి ఇప్పుడు మంత్రి గారు కూడా ఒక మాట అంటారు, స్టేడియం తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో విరగ్గొట్టారు, మేము 13 కోట్ల నిధులు కేటాయించాము.
తప్పుడు మాటలు 100కి 100%. తెలుగుదేశం హయాంలో విరగొట్టిన తర్వాత అక్కడ స్ట్రక్చర్ కట్టాం, బిల్డింగ్స్ అన్ని కట్టాం. అవి కట్టి అయిన తర్వాత మళ్ళీ ప్రభుత్వం మారింది, ఇంకా ఫాస్ట్ అవ్వలేదు ఫాస్ట్ అవ్వలేదు అని ఈయన మార్నింగ్ వాక్లు చేసేవాడు. అది అయిన తర్వాత ఈయన ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాడో లెక్క చెప్పమనండి, బహిరంగ చర్చకు రమ్మనండి. టీడీపీ టైంలో ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాము, ఈయన ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాడు? ఈయన పూర్తి పెట్టలేదు కదా. ఈయన వచ్చిన తర్వాత ఏం జరిగింది? జరగలేదు. ఉల్టా మొన్న ఒక పెద్ద ఈవెంట్ చేసి ఇద్దరు బ్రదర్స్ పాలాభిషేకం చేశారు. పాలాభిషేకం 12 కోట్లు ఇచ్చారని పాలాభిషేకం 12 కోట్లు ఇస్తే కనీసం 12 లక్షలు మీరు ఖర్చు పెట్టారా? 12,000 మొన్న ఏదో ప్రొక్లేన్ పెట్టి ఉన్న ట్రాక్ తవ్వారు. మళ్ళీ మీరేం ఖర్చు పెట్టారు? మీరు పాలాభిషేకం నిజంగా అది కంప్లీట్ అయ్యి 12 కోట్లు ఖర్చు పెట్టి పాలాభిషేకం చేస్తే ఆ పాలు నా నెత్తి మీద కూడా కొంచెం వేసుకుంటా, ప్రజలు కూడా హర్షిస్తారు. ఉత్తత్తునే ఈవెంట్లు చేసేసి ఏవో టీమ్స్ చెప్పాయని వెనక నుండి ఏవో మీరు జనాలను మభ్య పెడితే శ్రీకాకుళం ప్రజలు అంత అమాయకులేం కాదు. అందుకే రేపు జరగబోయే ఎలక్షన్లో నేను మంచి మెజారిటీతో ఎలక్షన్లో గెలవబోతున్నానని కూడా మీకు తెలియజేస్తాను.
శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గంలో ఇది జిల్లా కేంద్రం కావడం, ఇక్కడ పారిశ్రామిక ప్రగతి లేదు, ఎటువంటి అభివృద్ధి లేకపోవడం వల్ల వలసలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
ఎస్,
గ్రామాల్లో ఉండే వాళ్ళు ఇతర రాష్ట్రాలకు వలస వెళ్ళిపోతున్నారు. నగరంలో ఉండేవాడు ఎక్కడికి వలస వెళ్ళాలో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నాడు. అసలు దీని మీద ఏదైనా ఒక ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కి ఏమైనా ఆలోచన ఉందా?
నేను కూడా నాకు స్పష్టమైన అవగాహన ఉంది దానిపైన. గ్రామాల్లో ఉండే వాళ్ళే కాదు, మత్స్యకారులు కూడా మన నియోజకవర్గంలో అత్యధికంగా వలస వెళ్ళే కార్మికులు ఎవరైనా ఉన్నారంటే ఒక్కొక్క విలేజ్ లో 70% ఆఫ్ జెంట్స్ ఊర్లే ఖాళీ చేసి వెళ్ళిపోయిన పరిస్థితి మన తీర ప్రాంత గ్రామాలు దానికి మనం ఎంత తీర ప్రాంత గ్రామంలో మినీ జెట్టీలు ఏర్పాటు చేయగలిగితే కోల్డ్ స్టోరేజ్ వస్తాయి, ట్రేడింగ్ వస్తుంది, దానివల్ల ఎంతో మందికి ఉపాధి వస్తుంది, వలసలు ఆగిపోతాయి.
ఖాళీ చేస్తున్నారు ఉంది.
కనుక నేను రేపు మా అధ్యక్షుడి వారి దగ్గర కూడా దృష్టిలోకి తీసుకెళ్లి స్పష్టమైన హామీ తీసుకొని అట్లీస్ట్ పీపీపీ మోడ్లోనైనా దాన్ని చేయగలిగితే రేపు మత్స్యకార గ్రామాల్లో వలసలు అవుతాయి, తద్వారా దాని ట్రేడింగ్ వల్ల చాలా మందికి ఉపాధి కలుగుతుంది. ఇది మనకి ఈజీగా చేతిలో ఉన్న పని. నెంబర్ 2, మనం పారిశ్రామిక వాడ డెఫినెట్ గా ఇండస్ట్రియల్ హబ్ మనం మళ్ళీ స్టార్ట్ చేయాలి. అక్కడ పైడి భీమవరం ఉందంటే ఈ జిల్లాకి చాలా అక్కడ వరకు సరిపోతుంది.
సరిపోతుంది.
మనం ఈ ఏరియాలో ముఖ్యంగా మన కాన్స్టిట్యున్సీలో ఎట్టి పరిస్థితుల్లో ఏదో ఒకటి చేసి ఎవరి కాళ్ళైనా పట్టుకొని మనం ఇండస్ట్రీస్ ఒక రెండో మూడో ఒక మంచి మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ అయినా ఏదైనా, ఇప్పుడు ఎక్కడో అనంతపురం దగ్గర అక్కడ పెట్టారు కియా కార్స్, అలాంటి ప్లాంట్ ఏదో ఒక్కటి మన శ్రీకాకుళం మన ఏరియాలో దాన్ని ఇవ్వగలిగితే, లేదా సీసోర్కి సంబంధించి అక్కడ 250-350 ఎకరాలు ఉంది బలరాంపురం ఆ ఏరియాలో, అలాంటి ఏరియాల్లో అయినా సీసోర్కి సంబంధించి ఏమైనా ప్లాంట్స్ కానీ లేకపోతే సీడింగ్ లేకపోతే అలాంటివి ఏమైనా వచ్చినా రకరకాలు ఉన్నాయి. దాన్ని స్టడీ చేసి నా మెయిన్ ఎజెండా ఇక్కడ యువకులకి ఉద్యోగాలు కల్పించడం, వలసలు ఆపడం, మత్స్యకార గ్రామాల్లో అయితే అక్కడ మినీ జెట్టి పెట్టించడం, ఇదే నా మెయిన్ ఎజెండా. అలాగే ఇది డెవలప్మెంట్ యాక్టివిటీస్, ఈ ట్రాఫిక్ సమస్య, డ్రైనేజ్ సమస్య, సాగునీటి అయితే నేను స్పష్టంగా హామీ ఇస్తున్నాను రైతులకి. నేను ఉండే 5 సంవత్సరాలు కూడా ఒక చుక్క నీరు ఎవరికైనా అందకపోయినా నేను పూర్తి బాధ్యత తీసుకుంటా. దానికి ఏం కష్టం, పెద్ద ఖర్చు అయిపోదు. ఒక ప్రొక్లైన్, 2 ప్రొక్లైన్ ఎంగేజ్ చేసి పూడికి తీస్తే పని అయిపోద్ది. కానీ అది బాధ్యత ఉండాలి. బాధ్యత లేదని చెప్తాను ఇక్కడ పాలకులకి. 100కి 100% ధీమా, ప్రజలు ఎవరు ప్రశ్నించే వాళ్ళు లేరులే, ఎవరు అడిగేవాళ్ళు లేరు. సో రేపు రాబోయే రోజుల్లో మేము లక్కీగా ఇప్పుడు మేమందరం కూడా ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నాం కనుక కేంద్రంలో 100% నరేంద్ర మోడీ గారు వస్తారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు అందరం కలిసి కట్టుగా 100కి 100% మనం అంతా బాగవుతుంది, మన నియోజకవర్గం కూడా డెవలప్ అవుతుందని నమ్మకం నాకుంది.
అంటే ఇప్పుడు జనరల్ గా ఇప్పుడు శ్రీకాకుళం నియోజకవర్గం వరకు వచ్చినప్పటికి ఇంతకు ముందున్నటువంటి పాలకుల్లో కొన్ని శాశ్వత అభివృద్ధి కార్యక్రమాలతో వాళ్ళ మార్కు అంటూ వేసుకోగలిగారు. అలా ఈ నియోజకవర్గ అభివృద్ధికి మీకంటూ ఒక ఎజెండా అనేది ఉంటుంది ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థిగా. అటువంటి ఎజెండాలో ప్రధాన అంశాలు ఏమైనా ఉంటాయి?
ఎజెండాలో నాకు ప్రధాన అంశాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా శాశ్వతమైన ఎజెండా అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ పెట్టాలా, అది శాశ్వతంగా చేయాలా. మంచి రింగ్ రోడ్ వేసి, ఔటర్ రింగ్ రోడ్ వేసి పూర్తిగా ట్రాఫిక్ సమస్య నుండి విముక్తి కలిగించాలా. ప్రజలు మురుగునీరు, త్రాగునీరు, సాగునీరు, ట్రాఫిక్ ఇవి శాశ్వతంగా తొలగించాల. దీంతో పాటుగా రానున్న రోజుల్లో నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ఏదైతే ఈ స్టేడియం అనేది అది పర్మనెంట్ గా చేయాల్సిందే. ఇప్పుడు ఈ పారిశ్రామిక వాడ ఒక 2-3 ఇండస్ట్రీస్ మంచివి తెస్తే ఒక 10,000 20,000 మందికి స్పాట్ లో మనం ఒక జాబ్ ఇవ్వగలుగుతాం. అలాగే ఏదైతే మినీ జట్టి అన్నానో అది కూడా చేయాలని నాకు అలా ఉంది. హాస్పిటల్ కూడా ఇంకా బాగా డెవలప్ చేసుకోగలగాలి. రిమ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే కొన్ని బిల్డింగ్స్ కడుతున్నారు కానీ అది ప్రాపర్ యూటిలైజేషన్ లేదు.
లేదు.
అందులోకి వెళ్తే వెనక్కి ఎలగ రావడం, ఏం ఏడు జరుగుతుందో ఏంటో అంతా ఒక పెద్ద ఇది శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమా లాగా ఉంది. లోపలికి వెళ్తే ఏం జరుగుతుందో తెలియదు. దానికి కూడా దాన్ని రెగ్యులరైజ్ చేసి నీట్గా ఒక కమిటీ, సరైన డెవలప్మెంట్ కమిటీ వేసి దాన్ని ప్రాపర్గా దాన్ని కూడా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది. అలాగే మనకి ఎడ్యుకేషన్ పరంగా కూడా ఇంకా ఇన్స్టిట్యూట్స్ రావాలి. పర్యాటక రంగంగా మీకు చెప్పాను ఇందాకే, ఏదైతే 30 ఎకరాలు పొన్నాడ దగ్గర ఉందో దాన్ని కూడా పర్యాటకంగా తీర్చిదిద్ది దాన్ని అందరికీ అది ఉపయోగపడేటట్టు శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజలు కానీ ఆ చుట్టుపక్కల కాన్స్టిట్యున్సీ వాళ్ళకి కూడా సాయంకాలం వెళ్ళి అక్కడ ఆహ్లాదకరమైన వాతావరణంలో గడపడం కోసం దాన్ని కూడా శాశ్వత ప్రాతిపదికన ఒక ఈ ప్రణాళిక బద్ధంగా దాన్ని కూడా డెవలప్ చేయాలని కూడా నాకు ఒక ఐడియా ఉంది.
వాతావరణం ఉండేలా చూడాలి. గడిచిన 5 సంవత్సరాల్లో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ ఉంది. ఇదే ఆయుధంగా ఇప్పుడు వైసీపీ నాయకత్వం ముందుకెళ్తూ ఎన్నికల్లో విజయం మాకే వరిస్తుందన్నంత ధీమాగా ఉన్నారు. మీరు కూడా జనంలోకి వెళ్తున్నారు కాబట్టి అసలు నిజంగా ఎట్లా అనిపిస్తుంది?
అది వాళ్ళకి ఆయుధం కాదు, తుపాకీ పేలిస్తే వెనకలెళ్ళి గుండె వచ్చి గుద్దినట్టు వాళ్ళకి వెనక రివర్స్ గేర్ అవుతుంది. ఇప్పుడు అదే వాళ్ళకి జరగబోయేది నేను చెప్తున్నాను. కనీసం ఒక డివిజన్కి వెళ్తే కనీసం ఒక 100 మంది వరకు సంవత్సరం నుండి పెన్షన్ లేదని ఒకరు, భర్త చనిపోయిన ఈ రోజుకి పెన్షన్ లేనివాడు, వికలాంగులకి ఆ 3,000 ఇస్తున్న వైనం, ఏది మీద దేని మీద చిత్తశుద్ధి లేదు.
ఒక ముసలమ్మ నాకు ఈవేళ వెళ్ళాను, ఇద్దరు చెప్పారు, నాకు సంవత్సరం నుండి పెన్షన్ రావట్లేదు బాబు. ఏమమ్మా? నాకు ఇల్లు ఉందట బాబు, 20 సంవత్సరాల నుండి నాకు 200 నుండి నాకు పెన్షన్ వస్తుంది బాబు, ఈవేళ కొత్త కాదు బాబు, ఇప్పుడు ఇల్లు ఉందని నాకు పెన్షన్ తీశారు బాబు, నాకు పొట్ట కొట్టేశారు బాబు అని ఏడ్చింది. అలా ప్రతి దగ్గరికి వెళ్ళిన అత్యంత దారుణంగా పథకాలను కట్ చేసేసి లేనిపోని ఆంక్షలు పెట్టి చంకలు గుద్దుకుంటున్నారు, బటన్ నొక్కాం బటన్ నొక్కామని. దానివల్ల ఏ ఒక్క సామాన్య మానవుడు కూడా హ్యాపీగా లేడు. ఉదాహరణకి నేను ఒక ట్యాక్సీ డ్రైవర్ని అడిగాను, ఇచ్చేదాడు 10,000 12,000 ఎక్స్ట్రా తీసుకుంటున్నాడు, నాకేంటి బెనిఫిట్ అంటాడు.
ఎక్స్ట్రా తీసుకుంటాం.
దీనిపైన ఏం సమాధానం చెప్తారో రమ్మనండి. ఉల్టా గ్రీన్ ట్యాక్స్ ఎంత వేసాడో తెలుసా? 600 6,000కి పెంచాడు. మొదటి 2 సంవత్సరాలు విపరీతమైన ఆంక్షలు పెట్టేసి టార్గెట్లు ఇచ్చి ట్రాఫిక్ వాళ్ళ ద్వారా డబ్బులు విపరీతం గుంజేశారు, డ్రంక్ అండ్ డ్రైవన్ అని అదని ఇదని. వీళ్ళు సంక్షేమ పథకాల వల్ల ప్రజలు ఎవరు ఆనందంగా లేరు. అది వీళ్ళు వీళ్ళు అత్యుత్సాహం ఆనందం పడుతున్నారు. పడియండి, రేపు మే 13వ తారీఖు ప్రజలు తీర్పు ఇవ్వబోతున్నారు. జూన్ 4వ తారీఖున తెలుస్తుంది ఎవరు ఏంటనేది.